సస్పెండ్ చేయడం జరుగుతుంది. దానికి సందర్భంగా కేసీఆర్ గారు ఏ నిర్ణయాన్ని అయితే తీసుకున్నాడో దాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మేము ఈ రోజు ఇక్కడ మాట్లాడాల్సింది చాలా బాధతో ఉన్నాం. ఇక్కడ మొదట రెండు వేల ఆరు నుంచి తెలంగాణ జాగృతి ఉద్యమ ప్రస్థానంలో ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరున్నారు. రెండు వేల ఆరు నుంచి ఉద్యమం ఉర్రూ తలుగుతున్నప్పుడు కేసీఆర్ గారిని ఇన్స్పైర్ అయ్యి కేసీఆర్ గారి స్ఫూర్తితో కేసీఆర్ గారి ఉద్యమంలో పనిచేయాలన్న ఆలోచన ఉన్నప్పుడు మొట్టమొదట మేము తెలంగాణ జాగృతి కవిత గారిని పరిచయం కావడం జరిగింది. ఆ రోజు నుంచి తెలంగాణ జాగృతి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి అనుబంధ సంస్థ అనే ఆలోచనతోని మేము కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఏ ప్రోగ్రాం కానీ ఏ విధానాన్ని కానీ ముందుకు తీసుకుపోతే తెలంగాణ జాగృతి ద్వారా పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అప్పటి నుంచి మొదలైంది, రెండు వేల ఆరు నుంచి మొదలైంది, రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం ఉర్రూతలగున్నది. ప్రతి కార్యక్రమంలో మేము ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు కూడా పనిచేసుకుంటూ కేసీఆర్ గారి ఆలోచనలు, అదేవిధంగా కవిత గారు ఇచ్చినటువంటి ఆలో విధానాలన్నీ కూడా పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అట్లనే రెండు వేల పద్నాలుగు వరకు పనిచేసుకుంటూ పోతున్నాం. తెలంగాణ ఉద్యమం వచ్చింది, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో కవిత గారు పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైనరు. పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైన తర్వాత తెలంగాణ జాగృతి ప్రస్తావన మనం ఉద్యమ రూపంలో ఉన్నాం, ఉద్యమాన్ని నుంచి మార్చుకొని వేరే విధంగా పోవాలని ఆదేశిస్తే దాన్ని కూడా మేము స్వీకరించినాం. అప్పుడు మళ్లీ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. వివిధ కార్యక్రమాలుగా రూపు తీసుకొని తెలంగాణ జాగృతి ముందుకు తీసుకుపోతా ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పంతొమ్మిది వరకు మొదటి పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నంత వరకు కూడా ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా కూడా దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా రాత్రింబగళ్ళు పనిచేసుకుంటూ తను తనను స్టేజ్ మీద కూర్చోబెట్టి మేము కింద పనిచేసినాం. తను ఏ కార్యక్రమం తీసుకున్నా ఖచ్చితంగా సక్సెస్ చేయాలన్న ఆలోచనతోనే మేమందరం కూడా పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండవసారి పార్లమెంటుగా పోటీ చేసినాం, పోటీ చేయడం జరిగింది. అప్పుడు రెండోసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడం ఓడిపోయిన తర్వాత అప్పుడు మళ్లీ తెలంగాణ జాగృతిని మళ్లీ ఉద్యమ రూపంలోకి తీసుకురావాలి, మళ్లీ యాక్టివ్ చేయాలి, మళ్లీ క్రియాశీలకంగా చేయాలి.